గాజువాక జర్నలిస్ట్ ప్రీమియర్ లీగ్‌లో భాగంగా గాజువాక ఆతిథ్య పరవాడ జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ అత్యంత ఉత్కంఠభరితంగా సాగింది. ముందుగా బ్యాటింగ్ చేసిన గాజువాక జట్టు నిర్ణీత ఓవర్లలో 131 పరుగులు చేసి ప్రత్యర్థి జట్టుకు సవాల్ విసిరింది. లక్ష్య ఛేదనలో దిగిన పరవాడ జట్టు 10 ఓవర్లలో 114 పరుగులు చేసి గాజువాక జట్టుకు గట్టి పోటీ ఇచ్చింది. చివరి వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో పరవాడ ఆటగాళ్ల పోరాట స్ఫూర్తి ప్రేక్షకుల ప్రశంసలు పొందింది. అయితే చివరికి గాజువాక జట్టు ఆధిపత్యం చెలాయించి ఫైనల్ మ్యాచ్లో విజయం సాధించింది. సెమీఫైనల్ మ్యాచ్లో అద్భుత ప్రదర్శన కనబరిచిన I witness రాజును మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ప్రకటించగా, ఫైనల్ మ్యాచ్లో అత్యుత్తమ ఆటతీరుకు అమిత్ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా and man of the match of the సిరీస్గా ఎంపిక చేశారు. ఫైనల్ మ్యాచ్లో గాజువాక జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన ఆటగాళ్లుగా రవికిరణ్, సంతోష్, అమిత్, కట్టా మహేష్, గంగాధర్, రాజుమింది, రాజు, జోగరాజు, అప్పు, నర్సింగ్, కేకే రాజు, బొట్టా శ్రీను తదితరులు నిలిచారు. జట్టు సభ్యుల సమిష్టి కృషి, క్రమశిక్షణతో కూడిన ఆటతీరు గాజువాక జట్టుకు టైటిల్ని అందించిందని క్రీడాభిమానులు అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో విశాఖ pharma city managing director doctor PP Lal Krishna, DGM Giridhar Rao Bakshi, operations GM Madhav, HR liaisoning Errayya, Ramky foundation deputy head doctor Srikanth, Visakha pharma city ప్రతినిధులు మూర్తి, భరత్, రాంకీ ఫౌండేషన్ సిబ్బంది రాజేశ్వరి, శ్రీనివాసరెడ్డి, పరవాడ జర్నలిస్టుల స్పోర్ట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ లోకేష్, ఎండి రాజు తదితరులు పాల్గొన్నారు.
చాలా బాగా ఆడారండి. నా కోరిక తీర్చారు.
అలా కాదమ్మా.
ఫేసింగ్ ఇటు సైడ్ ఉంది. రాధన్య, రాధన్య, చైర్ ఫేసింగ్ ఇటు సైడ్ ఉండేలా ఎంచు గ్రౌండ్లో ఇటు సైడ్.
నవ్వండి ఒకసారి. గాజువాక దీపాలు వెలిగాయి స్టీల్ ప్లాంట్ వరకు.
కప్స్ కప్స్
నువ్వు కంగారులో
మెడల్ చేస్తారు కదా. ఆహా.
Okay sir.
Video తీస్తున్నా.
Okay sir.
అయ్యో, సరిగ్గా రావట్లా.
Okay sir.
చివరిగా ఏంటంటే, లోకేష్ గారు ఒక్కసారి ఓట్ ఆఫ్ thanks తర్వాత photo తీసుకుంటాం. Vote of thanks by Lokesh గారు, మీరు ఆర్గనైజ్ చేశారు.
Okay sir.
ఇక్కడ ఉన్నాను sir. Man of the series కూడా ఆయనకే.
ఒకటి క్లాస్ పెట్టమ్మా, ఏంటిది ఇది? రైట్.
కంగ్రాచులేషన్ సంయుక్త గారు.